తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు శాస్త్రంలో మొట్టమొదటిసారిగా పట్టా తీసుకున్న తొలి తెలుగు మహిళా పంచాంగకర్త, మహా ఉపాధ్యాయులు డాక్టర్ ఈడుపుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. క్రోధినామ సంవత్సరంలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే
అమ్మ, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి అమ్మా.
ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఏంటంటే ఈ రాశి ఫలితాలు అనేటప్పుడు గ్రహ సంచారం ఎలా ఉంది, ఎందుకంటే ఇది గోచార ఫలితాలు ఇవి కాబట్టి గ్రహ సంచారం ఎలా ఉందన్నది ప్రతి రాశి మనం తెలుసుకుంటాం. రెండోది వచ్చేటప్పటికి ప్రతి వ్యక్తికి జన్మ జాతకం అని ఒకటి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు జాతకం వేయిస్తారు, దాన్ని బట్టి వాళ్ళకి ఏ దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి, అది ప్రధానంగా సాగుతూ ఉంటుంది. చాలామంది వేసుకునే ఉంటారు కాబట్టి దాన్ని బట్టి ఏదన్నా అంటే నడిచే దశలు ఏంటి, అంతర్దశలు ఏంటి అన్నవి చూసుకుంటూ పెడతారు. అది మాత్రమే కాకుండా ఈ గోచారాన్ని సంవత్సరం సంవత్సరం కలిపి చూసుకోవాలి. కానీ కేవలం గోచార ఫలితాలు బట్టే నామనక్షత్రాలు బట్టి కానీ, అంటే గోచార ఫలితాలు ఎలా చూసుకుంటారు చాలామంది, వాళ్ళ నక్షత్రం తెలుసో లేకపోతే నామనక్షత్రం ప్రకారమో రాశి ఫలితాలు తెలుసుకుందాం అని అనుకుంటారు. ఆ తెలుసుకునే ముందు వాళ్ళ అసలైన జాతకాన్ని కూడా కలిపి చూసుకున్నప్పుడు ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే ఇది కామన్గా చెప్పేది కదా. అలా కాకుండా కేవలం ఈ గోచార రీత్యా ఫలితాలను మాత్రమే చూసుకొని ప్రధానమైన నడిచే దశ అంతర్దశలని చూసుకోకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది చూసుకున్నప్పుడు ఆ నడిచే దశలు అంతర్దశలు బాగుండి అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇందులో ఏదైనా చిన్నపాటి అశుభ ఫలాలు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఓవర్కమ్ చేసేయచ్చు, చిన్న చిన్న పరిహారాలు చెప్తాం కాబట్టి. అంతేగాని ప్రధానమైనది చూసుకోకుండా దీంట్లో ఉన్నవి చూసి కంగారు పడి, అంటే అమ్మ మాకు ఏలినాటి శనో లేకపోతే అష్టమ శనో అలా కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గోచారరీత్యా ఫలితాల బట్టి మనం చేసే పరిహారాలు శ్లోకాల రూపంలోనో ఏదో చిన్న చిన్నవి చేసుకోగలం. ప్రధానమైన జాతకంలో ఏ రకమైన సమస్య లేనప్పుడు దీని గురించి అంతగా చింతించక్కర్లా ఏ రాశి వాళ్ళకైనా అన్నది కూడా ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇదే కాదు ప్రధానం, వాళ్ళ జాతక చక్రాన్ని కూడా కలిపి చూసుకోవాలి, అప్పుడే దాని యొక్క ఫలితాలను మనం అన్వయించుకోవాలి అన్నది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మిధున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం తీసుకున్నట్లయితే ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6లా కనబడుతోంది. ఎప్పుడైతే ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయో ఆదాయాన్ని వృద్ధి చెందించుకునే మార్గాన్ని మనం చూసుకోవాలి. అంటే అది చేసుకోవడానికి ఏం చేయాలంటే సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే శ్లోకాన్ని పఠించుకుంటూ, అలాగే మనకి ఎప్పుడైతే ఈ యొక్క రాజపూజ్యం కంటే అవమానం ఎక్కువగా ఉందో ఇతరులలో దైవాన్ని దర్శిస్తూ ముఖ్యంగా మన మిత్రులని, శత్రువుల్ని, సన్నిహితుల్ని అందరినీ కూడా అమ్మవారిలో ప్రవేశపెట్టిన భావన చేస్తూ, దాంతోపాటుగా అమ్మవారి కనకాభిషేకం చేస్తున్న భావనతో జనని కనకవృష్టిని దక్షిణాంతర్పయామి అనే శ్లోకాన్ని కూడా పఠిస్తున్నట్లయితే తప్పనిసరిగా ఈ గౌరవం, పుణ్యం అనేది పెరగడం, దానివల్ల గౌరవం ఏర్పడడం, ఈ యొక్క ఆదాయం, ఆర్థిక విషయాలు బాగుండడం అనే దానికి కూడా ఆస్కారం ఉంటాయి. కాబట్టి ఈ మిధున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ గురుడు ఎప్పుడైతే వృషభ రాశిలో ప్రవేశించడం జరుగుతుందో ఆ ప్రవేశించిన సమయంలో, అంటే అది ఎప్పుడు మనకి ప్రవేశిస్తుంది, ఈ వృషభ రాశిలో ప్రవేశించినప్పుడు అది కూడా వ్యయస్థానంలో ప్రవేశిస్తుంది. ఆ వ్యయస్థానం కూడా శత్రుక్షేత్రం అవుతుంది. ఎప్పుడైతే శత్రుక్షేత్రం వ్యయస్థానం కూడా అయిందో అనుకోని వ్యయాలు ఒకటి, ఖర్చు పెట్టి వైరుధ్యాలు, అంటే ఖర్చు పెట్టినా కూడా నో యూజ్ లాగా, అంటే కొన్ని గొడవల్లో అవ్వడం, ఘర్షణ మీద పనులు సాధించుకునే పరిస్థితి రావడం, ఆ ఖర్చులు అధికంగా ఉండడం, ఇలాంటి వాటికన్నిటికీ ఆస్కారం ఉంటూ దాంతోపాటుగా అంటే దాన్ని చూసుకొని నియంత్రించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఇక రెండోది ఏంటంటే గృహ వాహనాలు మొదలైన వాటికి సంబంధించి కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. వాటికి సంబంధించిన వ్యవహారాల్లో రోగనిరోధక శక్తి బాగుంటుంది. శత్రువులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో వాళ్ళని వీళ్ళు అధిగమిస్తారు తప్పనిసరిగాను. తర్వాత ఏ విషయాల్లోనైనా అంటే పోటీలు వీటికి సంబంధించి కూడా వీళ్ళు దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంత ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించి ఖర్చులు అధికంగా ఉంటాయి, అనుకోని చికాకులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వీళ్ళు చేయవలసింది ఏంటంటే గురునికి సంబంధించిన పరిహార ప్రక్రియలు అంటే దోష నివారణ చర్యలు చేపట్టడం మంచిది. అంటే ఏంటది, శ్రీదత్త శరణం మమ శ్లోకాన్ని పఠించవచ్చు, లేదా ఏదైనా గురుడికి సంబంధించి దేవాలయ సందర్శన చేయొచ్చు. అలాగే గురుడికి సంబంధించి వాళ్ళ జన్మజాతకంతో కలుపుకొని చూసుకుని ఏమన్నా ఇంకేదైనా అవసరమైనవి ఏమన్నా ఉంటే కూడా పరిహారాలు పాటిస్తూ ముందుకెళ్ళొచ్చు. ఇది వీళ్ళకి. ఇక శని భగవానుడు వచ్చేసి వీళ్ళకి నవమ స్థానంలో ఉండడం జరుగుతుంది. అది కూడా స్వక్షేత్రం అవడం జరుగుతుంది. ఎప్పుడైతే స్వక్షేత్రంలో నవమ స్థానంలోనే ఉండడం జరిగిందో వీళ్ళకి తప్పనిసరిగా ఆరోగ్యం మొత్తానికి ఎలాగైనా సరే కష్టం ఏదైనా దాన్ని ఓవర్కమ్ చేసేసి సమస్యల్ని ఆరోగ్యం బాగుండేట్టుగా ఉంటుంది. తండ్రి ఆరోగ్యం కూడా బాగుంటుంది. పూర్వపుణ్య కార్యక్రమాలు కూడా చక్కగా ముందుకు వెళ్ళే ఆస్కారం అనేది ఉంటుంది వీళ్ళకి. అయితే లాభాలు కూడా కష్టం మీద, అంటే లాభాలు వస్తాయి కానీ శ్రమ మీద లాభాలు పొందుతారు. అంటే అంత ఈజీగా కాకుండా శ్రమ మీద లాభాలు పొందుతారు. అలాగే దాంతోపాటుగా వ్యక్తుల సహకారం విషయం వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చేటప్పటికి అంటే సేవకుల సహకారం కానీ లేకపోతే వాటిల్లో ఏదో రకమైన ఆటంకాలు లాంటివి ఏర్పడి కొంత చికాకు అనేది, ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. అలాగే వీళ్ళు రోగనిరోధక శక్తిని ఈ విషయంలో మాత్రం ఇప్పుడు చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ దాని సమయం ప్రాణాయామ, యోగా లాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే అవసరం వాళ్ళకి ఖచ్చితంగా. అలాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే వీలైనంత వరకు ఇతరుల మీద ఆధారపడే కన్నా వాళ్ళ పనులు వాళ్ళు నిర్వర్తించుకుంటే ఇతరుల మీద ఆధారపడలేదు, పర్వాలా నా పనులు నేను చేసుకున్నాను అనే డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి అలా ఏమైనా చేయగలరని ప్రయత్నం చేసుకోవచ్చు. ఇక దాంతోపాటుగా రాహుకేతుల విషయం తీసుకునేటట్టయితే రాహు అనేది రాజ్యస్థానంలోనూ, కేతు అనేది చతుర్థ స్థానంలోనూ ఉండడం జరిగింది. ఈ రాహుకేతువులు రెండింటి వల్ల ఏంటంటే వృత్తిపరంగా కొంత ఘర్షణాత్మకంగా ఉండడం, వృత్తిలో వీళ్ళు ఆశించేది ఎక్కువ, సిద్ధించేది తక్కువ లాంటి పరిస్థితులు ఉండడం వల్ల కొంచెం ఆశ భావాలతో కొంత ముందుకెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, అది దాంతో వీళ్ళు కొంచెం నిరాశకు గురయ్యే అవకాశాలు, దానివల్ల ఆ ఘర్షణతో స్థానచలనాలకు అవకాశాలు, అంటే వృత్తిలో అధిక శ్రమ పడుతున్నాను తగినంత ప్రతిఫలం లేదేంటి అన్న భావన అనుకోవచ్చు. దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేసుకోవాలి. రెండోది వచ్చేప్పటికి కేతువు కూడా చతుర్థంలో ఉండడం వల్ల గృహ, ఆహార, వాహన విషయాల్లో కొంత ఆటంకాలు అనేవి వీళ్ళకి ఏర్పడతాయి. అంటే వాటికి సంబంధించి ఏదో రకమైన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వీటిని అధిగమించడానికి ఏం చేయాలంటే వీలైనంత వరకు 21 దుర్వాయుగ్మాలతో మనం వినాయకుడిని పూజ చేయడం, అలా అదొకటి మంచిగా మనం చెప్పుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే తప్పనిసరి ఇప్పుడు ఈ యొక్క వృత్తి స్థానం వల్ల లేకపోతే ఆహార గృహ విషయాల్లోనూ వృత్తి స్థానంలో సమస్యలకి దుర్గాదేవి సంబంధించి దుర్గా నమః అనే శ్లోకాన్ని పఠించడం చాలా అవసరం.
అంటే ఈ సంవత్సరం మొత్తం మిధున రాశి వాళ్ళు చేసుకోవాలంటే ఈ పరిహారం అంటారు.
మిథున రాశి వాళ్ళకి పరిహారాలు మామూలుగా ప్రత్యేకమైన పరిహారంగా చెప్పేది ఏంటంటే ఓవరాల్గా ఎవరికైనా మిథున రాశి వాళ్ళకి వీళ్ళకి ఏం చేయాలంటే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి రోజు ఒక 3 సార్లు వినడం. ముఖ్యంగా ఈ శుక్రవారాలు వచ్చేటప్పటికి అది 108 సార్లు వినగలిగితే అది చాలా ఉత్తమమైన ఫలితాలను వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని చక్కగా అధిగమిస్తూ ముందుకు వెళ్ళిపోగలరు.
చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.